ఆరు నూరైనా సరే ఈ ఎన్నికల్లో TDP యే గెలుస్తుంది, TDP కి సొంతంగా మెజార్టీ వస్తుంది, Janasena BJP తో కలిసి TDP ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది, YCP పార్టీ యాభై సీట్ల నుంచి అరవై సీట్ల లోపు మాత్రమే గెలుస్తుంది అంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. ప్రీ పోల్ సర్వేల్లోనూ పోస్ట్ పోల్ సర్వేల్లోనూ దాదాపుగా ఇదే రకమైన ఫలితాలు కనిపించాయి. అయితే YCP నేతల్లోనూ కార్యకర్తల్లోనూ మెజార్టీ మంది ఇంకా ధీమాగా ఉన్నారు. జగనే మళ్ళీ అధికారంలోకి వస్తారని నమ్ముతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సర్వేలు ఏం చెప్పినా సరే పట్టించుకోవాల్సిన పని లేదు, సర్వేలకు కూడా అందని ఫలితం రాబోతోందన్న ధీమాను కనబరుస్తున్నారు. అంతేకాదు, ఈ ఎన్నికల్లో YCP ఎలా అధికారంలోకి వస్తుందన్నది లాజిక్లతో సహా సీట్ల లెక్కలతో సహా ఆధారాలు చూపిస్తున్నారు. సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ను కాసేపు పక్కన పెడితే అసలు సగటు YCP అభిమాని జగనే మళ్ళీ గెలుస్తారని అంత ధీమాగా ఎలా చెబుతున్నారన్నది ఇప్పుడు చూద్దాం. అయితే ముందుగా గత ఎన్నికల నాటికి ఇప్పటి ఎన్నికల నాటికి పరిస్థితుల్లో ఉన్న తేడాను ఒక్కసారి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత ఎన్నికల్లో YCP విజయానికి ఎన్ని అంశాలు దోహదం చేశాయో, Jagan సీఎం అవడానికి ఎన్ని శక్తులు పనిచేశాయో, ఎన్ని వర్గాలు జగన్ను సీఎం చేయడానికి సాయం చేశాయో, ఇప్పుడు అదే స్థాయిలో అంశాలు జగన్కు వ్యతిరేకంగా మారిపోయాయి. గత ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులు, నిరుద్యోగులు, మధ్యతరగతి వర్గాలు, చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళి పనిచేస్తున్న వాళ్ళు, చివరకు అమరావతిని రాజధానిగా ప్రకటించినా సరే రాజధాని ప్రాంత ప్రజలు కూడా ఒక్క ఛాన్స్ నినాదానికి కరిగిపోయారు. బై బై బాబు అంటూ Chandrababu ను ఇంటికి పంపించేశారు. అయితే ఇప్పుడు ఆ వర్గాల్లో కోతపడింది. Jagan వెంట ఉన్నది కొన్ని వర్గాలు మాత్రమే. క్రిస్టియన్లు, మైనార్టీలు, రెడ్డి సామాజిక వర్గంతో పాటుగా మాకు Jagan ఇచ్చే పథకాలే కావాలి, రాష్ట్రాభివృద్ధి మాకు అక్కర్లేదు అనుకునే జనాలు మాత్రమే ఇప్పుడు Jagan వెంట ఉన్నారు. ఐదేళ్ల Jagan పరిపాలన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు జగన్కు దూరమయ్యారు. నిరుద్యోగులు కూడా Jagan సర్కారు పట్ల తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. పట్టణ ఓటర్ల సంగతి సరే సరే, ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, ఉపాధి పొందుతున్న వాళ్ళలో కూడా మెజార్టీ మంది YCP సర్కారు పనితీరుపై వ్యతిరేకతతో ఉన్నారు. ఇన్ని రకాల పథకాలు ఇస్తున్నా, డబ్బులు పంచుతున్నా కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా TDP బలం గత ఎన్నికల కంటే మరింత పెరిగింది తప్పితే జగన్కే స్టికాన్ అయ్యి లేరు. చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు అందరూ కూడా ఈ సర్కారు పట్ల వ్యతిరేకతతోనే ఉన్నారు. గత ఎన్నికల్లో Jagan సర్కారు రావడానికి BJP పరోక్ష సహాయం కూడా కలిసి వచ్చింది. ఇప్పుడు ఆ సాయం TDP కి కూడా BJP చేస్తోంది. సో గత ఎన్నికల్లో ఉన్న సీన్ అయితే ఇప్పుడు లేదు. Janasena పార్టీ TDP తో పొత్తు పెట్టుకోవడం వల్ల కూటమిలో మరింత బలం పెరిగిందన్న మాట మాత్రం వాస్తవం. అయితే TDP ప్రచారం ఎలా ఉన్నా, ఇంతగా వ్యతిరేకత ఉందని ప్రచారం చేస్తున్నా సరే YCP దే అధికారం అన్నది ఆ పార్టీ కార్యకర్తల నమ్మకం. ఆ నమ్మకమే నిజమని నిరూపించేందుకు ఆ పార్టీ కార్యకర్తలు చెబుతున్న లెక్కలు ఎలా ఉన్నాయన్నది కూడా ఇప్పుడు చూద్దాం. రాయలసీమ నాలుగు జిల్లాల్లో మొత్తం యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. సీమలో అనంతపురం మినహా మిగిలిన మూడు జిల్లాల్లో YCP వేవ్ స్పష్టంగా ఉంటుంది. జగన్కే ఆ జిల్లాల్లో మెజార్టీ సీట్లు దక్కుతాయి. గత ఎన్నికల్లో రాయలసీమ నాలుగు జిల్లాల్లో YCP కి ఏకంగా నలభై తొమ్మిది సీట్లు వచ్చాయి. TDP కి కేవలం మూడు సీట్లు మాత్రమే రాయలసీమ జిల్లాల్లో వచ్చాయి. ఈ ఎన్నికల్లో రాయలసీమ నాలుగు జిల్లాల్లో కనీసం నలభై సీట్లు YCP కే వస్తాయన్నది ఆ పార్టీ కార్యకర్తల నమ్మకం, ధీమా.
ప్రభుత్వ వ్యతిరేకత వలనో Janasena తో పొత్తు ప్రభావం వలనో TDP కి రాయలసీమ జిల్లాల్లో ఓ పన్నెండు సీట్లు వస్తాయని YCP కార్యకర్తలే తేల్చి చెప్తున్నారు. సో రాయలసీమ జిల్లాల వరకు YCP అభిమానుల లెక్కలు ఇవన్నమాట. YCP కి నలభై సీట్లు, TDP కూటమికి పన్నెండు సీట్లు ఈ నాలుగు జిల్లాల్లో వచ్చే ఛాన్స్ ఉందంటూ ఆ పార్టీ అభిమానులు లెక్కలు తీస్తున్నారు. ఇక నెల్లూరు జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో గత ఎన్నికల్లో YCP క్లీన్ స్వీప్ చేసింది. అయితే గత ఎన్నికల నాటి సీన్ అయితే ఇప్పుడు నెల్లూరు జిల్లాలో YCP కి లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు పార్టీ నుంచి వెళ్ళిపోయారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వారు YCP నుంచి TDP లోకి వచ్చారు. ఈ ఎఫెక్టు నెల్లూరు జిల్లాలో తప్పకుండా ఉంది. అందుకే నెల్లూరు జిల్లాలో గత ఎన్నికల్లో పది సీట్లు వస్తే ఈ ఎన్నికల్లో మాత్రం ఐదు సీట్లే వస్తాయని లెక్కేసుకోవచ్చు అన్నది ఆ పార్టీ అభిమానుల వాదన. సో నెల్లూరులో TDP కి ఐదు సీట్లు, YCP కి ఐదు సీట్లను లెక్కేసుకోవచ్చట. ఇక ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలో ఎనిమిది సీట్లు YCP కి వచ్చాయి, TDP కి నాలుగు సీట్లు వచ్చాయి. ప్రభుత్వ వ్యతిరేకత వల్ల ఓ మూడు సీట్లు YCP కి తగ్గుతాయని అనుకున్నా ప్రకాశం జిల్లాలో YCP కి కనీసం ఐదు సీట్లైనా వస్తాయి, TDP కి ఏడు సీట్లు వస్తాయని అనుకోవచ్చన్నది YCP అభిమానులు చెప్తున్న లెక్కలు. ఇక గుంటూరు జిల్లాలో మొత్తం పదిహేడు సీట్లు ఉంటే గత ఎన్నికల్లో ఏకంగా పదిహేను చోట్ల YCP గెలిచింది, రెండే చోట్ల TDP గెలిచింది. అయితే రాజధాని ప్రభావం కావచ్చు, ప్రభుత్వ వ్యతిరేకత కావచ్చు, లేక పవన్తో పొత్తు ప్రభావం కావచ్చు, YCP గత ఎన్నికల్లో వచ్చిన సీట్లలో సగానికి సగం తగ్గిపోయినా కూడా కనీసం ఏడు సీట్లైనా గుంటూరు జిల్లాలో YCP కి వస్తాయన్నది ఆ పార్టీ అభిమానుల లెక్క. TDP కి గుంటూరులో పది సీట్లు వచ్చే ఛాన్స్ ఉందట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది సీట్లు ఉన్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గత ఎన్నికల్లో YCP కి పద్నాలుగు సీట్లు దక్కాయి, TDP కి నాలుగు సీట్లు వచ్చాయి, Janasena కు ఓ సీటు వచ్చింది. అయితే ఈ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు ఇక్కడ కూటమికే వస్తాయని YCP కార్యకర్తలు కూడా అంగీకరిస్తున్నారు. పవన్ ప్రభావం వల్ల YCP గత ఎన్నికల్లో గెలిచిన సీట్లలో భారీగా కోత పడుతుంది. సీట్లు కూడా సగానికి సగం తగ్గిపోయాయట. ఈ ఎన్నికల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని మొత్తం పంతొమ్మిది సీట్లలో TDP Janasena కూటమికి పన్నెండు సీట్లు వస్తాయి, YCP కి కనీసం ఏడు సీట్లైనా వస్తాయని YCP కార్యకర్తల నమ్మకం. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదిహేను సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఈ జిల్లాలో పదమూడు చోట్ల YCP గెలిచింది, రెండే రెండు సీట్లలో TDP గెలిచింది. ఈ ఎన్నికల్లో పవన్ ఫ్యాక్టర్ పనిచేయడం గ్యారంటీ కాబట్టి పశ్చిమ గోదావరి జిల్లాలోనూ మెజార్టీ సీట్లు కూటమికే వస్తాయని YCP కార్యకర్తలు స్పష్టం చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని మొత్తం పదిహేను సీట్లలో పది సీట్లు TDP కూటమికి వస్తే కనీసం ఐదు సీట్లైనా YCP గెలుస్తుందని ఆ పార్టీ కార్యకర్తలు ధీమాగా చెప్తున్నారు. ఇక ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లోని గత ఎన్నికల్లో మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో YCP కి ఇరవై ఎనిమిది సీట్లు వచ్చాయి. TDP కి ఈ మూడు జిల్లాల్లో గత ఎన్నికల్లో ఆరు సీట్లు మాత్రమే వచ్చాయి. ప్రభుత్వ వ్యతిరేకత ఎంత గట్టిగా ఉందనుకున్నా కూడా ఈసారి ఈ మూడు జిల్లాల్లో YCP కి కనీసం పదిహేను సీట్లైనా వస్తాయన్నది ఆ పార్టీ కార్యకర్తల నమ్మకం. TDP కి ఈ మూడు జిల్లాల్లో కలిపి పంతొమ్మిది సీట్లు వచ్చే ఛాన్స్ ఉందట. సో ఉత్తరాంధ్రలోనూ మెజార్టీ సీట్లు TDP కూటమికే వస్తాయని YCP కార్యకర్తలు కూడా అంగీకరిస్తున్నారు. ఫైనల్గా ఓవరాల్గా చెప్పుకోవాలంటే రాయలసీమ నాలుగు జిల్లాల్లో ఉన్న యాభై రెండు సీట్లలో నలభై సీట్లు, నెల్లూరులో పది సీట్లు ఉంటే అందులో ఓ ఐదు సీట్లు, ప్రకాశం జిల్లాలో పన్నెండు సీట్లు ఉంటే అందులో మరో ఐదు సీట్లు, గుంటూరు జిల్లాలో పదిహేడు సీట్లు ఉంటే ఆ జిల్లాలో ఏడు సీట్లు, కృష్ణా జిల్లాలో పదహారు సీట్లు ఉంటే ఆ జిల్లాలో ఐదంటే ఐదు సీట్లు, తూర్పుగోదావరి జిల్లాలోని పంతొమ్మిది సీట్లలో ఏడు సీట్లు, పశ్చిమ గోదావరి జిల్లాలోని పదిహేను సీట్లలో ఓ ఐదు సీట్లు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో మొత్తం ముప్పై నాలుగు సీట్లు ఉంటే అందులో ఓ పదిహేను సీట్లు. ఇలా రాయలసీమ మినహా మిగిలిన అన్ని ప్రాంతాల్లోనూ చాలా చాలా తక్కువ సీట్లను లెక్కలను వేసుకున్నా కూటమికే ఈ జిల్లాలన్నింటిలో కూడా మెజార్టీ సీట్లు వస్తాయని లెక్కలు వేసుకున్నా సరే YCP కి మొత్తం మీద వచ్చే సీట్ల సంఖ్య అక్షరాల ఎనభై తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు అన్నమాట. అంటే అధికారంలోకి రావాలంటే కావాల్సిన మెజార్టీ కంటే ఓ సీటు ఎక్కువే YCP కి వస్తుందన్నమాట. రాయలసీమలో YCP కే ఎడ్జ్ ఉంటుందన్న సంగతి TDP నేతలు కూడా ఒప్పుకునే మాటే. ఆ రాయలసీమ మినహా రాష్ట్రంలోని మిగిలిన అన్ని జిల్లాల్లోనూ TDP కూటమికే ఎక్కువ సీట్లు వస్తాయని అనుకున్నా కూడా ఒక్కో జిల్లాలోనూ చాలా చాలా తక్కువ సీట్లే YCP కి వస్తాయని లెక్కలు వేసుకున్నా కూడా అధికారం దక్కాలంటే కావాల్సిన మెజార్టీ కంటే ఓ సీటు ఎక్కువగానే YCP కి వస్తుందన్నది ఆ పార్టీ కార్యకర్తలు చూపిస్తున్న లెక్క. ఇంత తక్కువగా లెక్కలు వేసుకున్నా కూడా మెజార్టీ దక్కుతోందంటే వాస్తవ పరిస్థితులు మాత్రం ఇంతకంటే మెరుగ్గానే ఉంటుందన్నది ఆ పార్టీ నేతల ధీమా. అందుకే ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తామని ఆ పార్టీ కార్యకర్తలు ధీమాగా చెప్తున్నారు. అయితే మరో ఫ్యాక్టర్ను కూడా YCP కార్యకర్తలు చెప్తున్నారు. గత ఎన్నికల్లో YCP కి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. ప్రభుత్వ వ్యతిరేకత ఎంత ఎక్కువగా ఉన్నా సరే అరవై సీట్లను YCP కోల్పోయినా సరే ఇంకా తొంభై ఒక్క స్థానాల్లో YCP యే గెలిచే ఛాన్సులు ఉన్నాయన్నది ఆ పార్టీ కార్యకర్తల మరో ధీమా. ఇక మూడో ఫ్యాక్టర్ను కూడా YCP కార్యకర్తలు చెప్తూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో Janasena పార్టీ ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేస్తుంది. YCP కి ఉన్న సమాచారం ప్రకారం ఏడు నుంచి పది సీట్లలోపే Janasena పార్టీ గెలిచే ఛాన్స్ ఉంది. BJP పది చోట్ల పోటీ చేస్తుంటే ముచ్చటగా మూడు సీట్లు మాత్రమే గెలిచే ఛాన్స్ ఉంది. సో ఇలా చూసుకుంటే BJP Janasena పోటీ చేస్తున్న ముప్పై ఒక్క సీట్లలో కేవలం పది నుంచి పదమూడు చోట్ల మాత్రమే కూటమికి వస్తాయన్నమాట. పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క సీట్లలో ఈ రెండు పార్టీలు పోటీ చేస్తున్న చోట YCP నెగ్గుతుంది. కనీసం ఇరవై సీట్లయితే ఈ రెండు పార్టీలు పోటీ చేస్తున్న సీట్ల ద్వారానే YCP కి దక్కే ఛాన్సులు ఉన్నాయి. రాయలసీమలో నలభై సీట్లలోనూ Janasena BJP పోటీ చేస్తున్న సీట్ల నుంచి మరో ఇరవై సీట్లను గెలిచినా మొత్తం మీద అరవై సీట్లు YCP కి దక్కే ఛాన్స్ ఉంటుంది. అధికారంలోకి రావాలంటే కావాల్సింది ఇంకా ఇరవై ఎనిమిది సీట్లు మాత్రమే. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఉత్తరాంధ్ర మూడు జిల్లాలన్నీ కలిపితే YCP కి కనీసం ముప్పై సీట్లు కూడా రాని పరిస్థితి అయితే ఉండదు అన్నది ఆ పార్టీ కార్యకర్తల నమ్మకం. సో ఇలా చూసుకున్నా కూడా మా పార్టీ అధికారంలోకి వస్తుందన్నది YCP కార్యకర్తలు చెప్తున్న మాట. మరి ఫైనల్గా ఏం జరుగుతుంది అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి జగనే సీఎం అవుతారని YCP కార్యకర్తలు ఇంత ధీమాగా ఉండటానికి గల కారణాలు, వాళ్ళు వేసుకుంటున్న సీట్ల లెక్కల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.